Hello everyone, welcome back to Satyanaidu mini vlogs. ఈరోజు మన వీడియోలో రవ్వతో cup cakes ఎలా చేయాలో చూద్దామా? ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో హాఫ్ కప్పు పెరుగు, అలాగే రెండు టేబుల్ స్పూన్ల వరకు సన్ఫ్లవర్ ఆయిల్, హాఫ్ కప్పు పంచదారను కూడా వేసుకొని బాగా కలుపుకోవాలండి. పంచదారకు బదులు పంచదార పౌడర్ అయినా వేసుకోవచ్చు. పంచదార కరగదు కాబట్టి ఇలా మిక్సీలో వేసుకొని బ్లెండ్ అయినా చేసుకోవచ్చు అండి. నేనైతే ఇలా దీనితో కలుపుకున్నానండి. ఇది బాగా కలుపుకున్న తర్వాత ఒక కప్పు వరకు ఉప్మా రవ్వ కూడా వేసుకోవాలండి. ఇందులోనే కొంచెం సాల్టు సాల్ట్ వేసిన తర్వాత అందులోనే half table spoon baking soda, అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ని కూడా వేసుకోవాలండి. తర్వాత అందులో పావు టేబుల్ స్పూన్ వెనీలా ఎసెన్షియల్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇలా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కలుపుకుంటే ఈ cup cakes అనేవి పఫీగా, స్పాంజీగా, స్మూత్గా వస్తాయండి. ఇది కలుపుకున్న తర్వాత నేనైతే పోపుల డబ్బా ఉంటాయి కదండి, ఆ పోపుల డబ్బాలో కప్స్ అయితే తీసుకున్నానండి. ఆ కప్స్ని శుభ్రంగా కడిగి కప్స్ అన్నిటికీ ఇలా ఆయిల్ అప్లై చేసుకోవాలండి. ఆయిల్ అప్లై చేసుకుంటే కేక్ ఉడికిన తర్వాత ఆ కప్పుకి అంటిపోకుండా నీట్గా వస్తాయన్నమాట. కంపల్సరిగా ఆయిల్ అయినా లేదంటే నెయ్యినైనా అప్లై చేసుకోవాలండి. ఇలా ఆయిల్ అప్లై చేసిన తర్వాత కప్పులన్నింటిలో ఈ కేక్ బ్యాటర్ని అయితే ఇలా వేసుకోవాలండి. నిండుగా వేయకూడదు, ఎందుకంటే ఉడికిన తర్వాత పైకి పొంగుతుంది కదా కేకు. అందుకే వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా ప్రతి ఒక్క కప్పు కూడా వేసుకుంటే సరిపోతుందండి. కేక్ బ్యాటర్ని ఈ కప్లో నింపి పక్కన పెట్టుకోవాలండి. మరి ఈ కేక్ని ఉడికించుకోవడానికి ఇలా అల్యూమినియం పాత్రని, అంటే మందమైన పాత్రని తీసుకొని అందులో సాల్ట్ జల్లి ఇలా స్టాండ్ పెట్టి మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ పాటు ఫ్రీ హీట్ చేసుకోవాలండి. పక్కన ఆ పాత్ర అయితే ఫ్రీ హీట్ అవుతుందండి. తర్వాత నేనైతే ఈ కేక్ బ్యాటర్లో ఈ కప్లలో ఇలా టూటీ ఫ్రూటీ వేసుకొని డెకరేట్ చేసుకున్నానండి. ఇది టెన్ మినిట్స్ తర్వాత ఫ్రీ హీట్ అయ్యింది. ఫ్రీ హీట్ అయిన తర్వాత ఈ కప్స్ని ఇలా స్టాండ్ పైన పెట్టేశానండి. కంపల్సరిగా స్టాండ్ పెట్టే ఈ కప్స్ని పెట్టుకోవాలి. డైరెక్ట్గా పెడితే ఈ కేక్స్ అనేవి మాడిపోతాయండి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఇలా కప్ని పెట్టేసి మూత పెట్టేసి ఒక ముప్పై ఐదు నుంచి నలభై ఐదు నిమిషాల పాటు ఉడికించుకుంటే కప్ టేస్టీ అయిన cup cakes అయితే రెడీ అయిపోతాయండి. ఇవి చల్లారిన తర్వాత చాక్తో ఇలా తీసేస్తే కప్కి అంటిపోకుండా నీట్గా వస్తాయి. నాకైతే పర్ఫెక్ట్గా వచ్చాయండి. Thank you for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం Satyanaidu మినీ వ్లాగ్స్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Please do subscribe.